నా జీవితం వెలుగుతున్న దీపం అయితే మా పెద్ద మామయ్య ప్రమిది, ఒత్తు నాగబాబు మామయ్య, చమర కళ్యాణ్ మామయ్య. కానీ ఆ దీపం ఆరిపోకుండా ఏ- ఏమీ ఆశించకుండా కాపాడేది రెండు చేతులు ఉంటాయి చూడండి, అవి మీరే అభిమానులు అండి. మేమేం మేము మిమ్మల్ని కాపాడమని అడగం, కానీ మీరు కాపాడుతూనే ఉంటారు. అది నేను ఎంత ఎంత ఇదిగా నేను కృతజ్ఞతలు చెప్పుకున్నా కానీ అది తక్కువేనండి. కళ్యాణ్ గారు సినిమా చూడలేదండి, ఆయన పేపర్లో రివ్యూ చదివి ఎరా బాగా చేసావంట, గుడ్, అలాగే కష్టపడు, అభిమానుల్ని డిసప్పాయింట్ చేయొద్దు అని చెప్పి చెప్పారండి. చిరంజీవి గారి సినిమా చూసి బాగా చేసావు, నువ్వు బాగా కష్టపడ్డావు, అభిమానుల్ని ఎప్పుడు నువ్వు డిసప్పాయింట్ చేయొద్దని చెప్పారు. నాకు అర్థం కాలేదు, ఇద్దరు ఒకటే చెప్పారు. సరే బన్నీ ఏం చెప్పాడు, బన్నీ కూడా అదే చెప్పాడు, నువ్వు బాగా చేసావు, అభిమానుల్ని మాత్రం నిరాశపరచకన్నాడు. అరే ఒకటే కంటెంట్, కాకపోతే అభిమానులు అనేది మాత్రం అందరిది మెయింటైన్ చేశారు. బన్ చరణ్ దగ్గరకు వచ్చేసరికి తేజు వెరీ గుడ్, బాగా చేసావురా, ఇది ఇక్కడ బాగా చేసావు, ఇక్కడ బాగా చేసావు, ఇక్కడ బాగా చేసావు, కానీ అభిమానులు మాత్రం నువ్వు నిరాశపరచకన్నాడు. ఓరి నాయనోయ్, అసలు మాకు మేము ఎక్- మాకంటే ఎక్కువగా మేము మాట్లాడేది మీ గురించే. సో మీరు లేకుండా మాకు మాకు ఈ టాపిక్ అంటూ ఏం లేదు.